నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
కొంచెం వెడల్పు.
జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్. కొనసాగిద్దాం వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలను, కొనసాగిద్దాం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లే విధంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కంకణం కట్టుదలై ముందుకు నడవాలని మనవి చేస్తూ, మరి ఈరోజు ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, మైనార్టీలకు 4% రిజర్వేషన్, రుణమాఫీ, మొదటి సంతకమే రుణమాఫీ పెట్టి 1500 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ వారి కష్టాలను తెలుసుకొని ముఖ్యమంత్రి కాగానే మొదటి సంతకం రుణమాఫీ మీద పెడతా అని చెప్పి పెట్టి ఇవాళ ముందు తర్వాత అనేది లేకుండా క్వశ్చన్ మార్క్ తోటి చేసినటువంటి గొప్ప మహనీయుడు. వారి ఆశయాలను ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త, నాయకులు వారిని తూచా తప్పకుండా ఆచరించాలని చెప్పి మనవి చేస్తున్నాం.